హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి నెక్స్ట్ పార్ట్ చూద్దాం. 2 వారాలు గడిచినాయి. నీలు ఈ 2 వారాల్లోనూ బాగానే కోలుకుంది. విశ్వనాథం గారు నీలుకి త్వరగా పెళ్లి చేయాలని తొందరపడుతున్నారు. ఆయనకి తెలిసిన ఒక సంబంధం నిర్ణయం చేయడానికి నిశ్చయించుకున్నారు. ఆయన భారతిని పిలిచి, చూడమ్మా, నీలుతో ఆ రజనీకాంత్ సంబంధం ఖాయం చేస్తున్నానని చెప్పు అన్నారు. సుధాకర్ పోయినప్పటి నుంచి తండ్రికి కూతురికి మాటలు లేవు. నీలు కాస్త కోలుకున్నా ఇప్పటికీ అప్పుడప్పుడు హఠాత్తుగా ఒక్కతే కూర్చుని ఏడుస్తూనే ఉంటుంది. ఒకసారి ఇది చూసిన విశ్వనాథం గారు మండిపడ్డారు. ఎందుకా ఏడుపు, ఇప్పుడు ఇంట్లో ఎవరు చచ్చారని అని అరిచారు. నీలు మాట్లాడలేదు. ఇంకొకసారి ఇలా ఏడుస్తూ నాకంట పడ్డావంటే పళ్ళు రాలగొడతాను అన్నాడు ఆయన. అరుపులు విని అక్కడికి భారతి పరిగెత్తుకొచ్చింది. నేను ఏడవకుండా ఉండలేను, అంత చూడలేకపోతే నన్ను ఎక్కడికైనా పంపించేయమని వదినా అంది నీలు. ఆ మాట ఇంకోసారి అన్నావంటే చీల్చి చెండాడేస్తాను. అబ్బా మామయ్య, మీరు అవతలకు వెళ్ళండి. అప్పటికే నీలు ఏడుస్తోంది. చంపేయండి, హాయిగా చస్తాను, ఈ జైలు కంటే అదే నయం. నీలు కుర్చీకేసి తల కొట్టుకోసాగింది. భారతి విశ్వనాథం గారిని బలవంతంగా అవతలికి తోసి వచ్చి నీలుని దగ్గరకు తీసుకుంది. నీలు, ఏమిటి ఆవేశం? ఆవేశం కాదు వదిన, నాకు నిజంగా చావాలన్నంత ఏడుపు వస్తోంది. నాకింత బాధగా ఉంటే నాన్న ఒక్కసారైనా దయగా మాట్లాడాడు, పైనుంచి తిడతాడెందుకు? నేను బ్రతుకుంటేనేగా ఆయనకి ఈ బాధలన్నీ, చచ్చిపోతే ఏ బాధ ఉండదు. అబ్బా ఊరుకో. నీలుని సముదాయించేసరికి భారతికి తల ప్రాణం తోక్కొచ్చింది. భారతి అక్కడి నుంచి వచ్చేసరికి విశ్వనాథం గారు గదిలో అటు ఇటు పచారులు చేస్తున్నారు. భారతిని చూడగానే, అమ్మాయి ఇలా రా అన్నారు. ఏమిటి మామయ్య? దాని ఏడుపు చూస్తుంటే నాకు నిజంగా ఒళ్ళు మండిపోతోంది. తండ్రిని బాధ పెడుతున్నాను అని తెలుసుకోదే అమ్మా. ఎంతసేపు వాడిని తలుచుకుంటూ ఏడుస్తుందే తప్ప యువతల నేను ఎంత కృంగిపోతున్నానో అది ఆలోచించదే. మామయ్య, నీలు చిన్నది, తెలియక ఆవేశపడుతోంది, ఉన్న బాధను రెట్టింపు చేసుకుంటోంది. మీరు కూడా అలా ఆవేశపడితే ఎలా? అనునయంగా అంది. దానికి పెళ్లి చేస్తే నా బాధ తీరిపోతుంది అన్నారాయన. పెళ్లి మాట ఇప్పుడే ఎత్తి మీరు నీలు మనసుని ఇంకా గాయపరుస్తున్నారు మామయ్య. నీలు సుధాకర్ని మర్చిపోవడానికి కొంత టైం పడుతుంది. ఏడ్సింది, పెళ్లి చేస్తే అదే మర్చిపోతుంది. భారతి నిట్టూర్పించింది. అంతకంటే ఆయనకి ఇంకేమీ అర్థం కాదు. ఇక చెప్పినా అనవసరం. ఆ విధంగా తండ్రి కూతుర్ల మధ్య భారతి ఒక వారధిలా అయింది. భారతి తన గదిలోకి వచ్చి మంచం మీద పడుకుంది. ఎదురుగా టేబుల్ మీద 40 సంవత్సరాలు పైబడి చెంపలు నెరసి కంటి మెడ కంటి మెడ లాల్చి ధరించి చిరునవ్వుతో చూస్తున్న వ్యక్తి ఫోటో ఉంది. భారతి ఆ ఫోటో చేతిలోకి తీసుకుంది. ఆ ఫోటోలో వ్యక్తి కళ్ళు చాలా నిర్మలంగా ఉన్నాయి. పెదవుల మీద చిరునవ్వు నిష్కపటంగా ఉంది. భారతి ఆ ఫోటోని తదేకంగా చూస్తుంటే కళ్ళల్లోకి నీళ్లు చిమ్మినాయి. డాడీ, నువ్వు పోయి 8 సంవత్సరాలు అంటే నమ్మలేకపోతున్నాను. నేను ఇంకా నీ చల్లటి ఒడిలో తలపెట్టి నువ్వు చెప్పిన మాటలు విన్నట్టే ఉంటుంది. ఈ ప్రపంచంలో నేను ఒంటరిదాన్నని ఎప్పుడూ అనుకోవడం లేదు డాడీ. నాకు నువ్వు ఉన్నావుగా. విశ్వం మావయ్య నీలుని చూస్తే నాకెంత ఆశ్చర్యంగా ఉందో తెలుసా? ఎంతో అపురూపంగా ఉండాల్సిన తండ్రి కూతుళ్ళ సంబంధాన్ని వాళ్ళు ఎంత విసుగ్గా చేస్తున్నారు. చూస్తుండగానే భారతి కళ్ళల్లో నీళ్లు తగ్గి ఆ కళ్ళల్లో గర్వం, ఆనందం తొణికిసలాడినాయి. ఆ ఫోటోని అభిమానంగా చూస్తూ నీలాంటి డాడీని పొందిన నేను ఎంత అదృష్టవంతురాలిని కదూ అనుకుంది. భారతి కాలేజీకి వెళ్ళడానికి తయారవుతుంది. భారతి అప్పుడే ఈ ఊరు వచ్చి 2 నెలలు అవుతుంది. తనకి ఈ ఊరిలో మేరీ జోసెఫ్ కాలేజీలో కెమిస్ట్రీ లెక్చరర్గా ఉద్యోగం వచ్చింది. మొదట ఒక 10 రోజులు విశ్వనాథం మావయ్య గారి ఇంట్లో ఉండి ఆ తర్వాత తను వేరే ఇల్లు చూసుకుని ఉండాలని భారతి అభిప్రాయం. కానీ విశ్వనాథం గారు ఆ మాట వినలేదు. నిర్మల పెళ్ళయ్యే వరకు భారతిని తన ఇంట్లోనే ఉండమని కోరారు. భారతిని చూస్తుంటే ఆయనకు ప్రాణం లేచొచ్చింది. ఒకానొక మహా ఆపదలో తనని ఆదుకున్నట్టుగా భారతి ఈ ఊరు వచ్చింది. భారతి కనుక లేకపోయినట్టయితే ఈ పాటికి నిర్మల తనకి ముఖం చూసుకునే సంబంధం కూడా ఉండేది కాదేమో. ఆయనకి భారతి అంటే చాలా ఇష్టం. ఆడపిల్లంటే అలా ఉండాలి. చదువు, మంచితనం, తెలివితేటలు, మంచి నడవడి భారతిలో ఉన్నాయి. అందుకే సువాసన గల పుష్పం అందరినీ ఆకర్షించినట్టుగా భారతి వ్యక్తిత్వం అందరికీ నచ్చుతుంది. భారతి జడ వేసుకుని చెవి పక్కగా తెల్ల గులాబీ పెట్టుకుంటుండగా విశ్వనాథం గారు ఇంతలో ఆ గదిలోకి వచ్చారు. భారతి చెప్పులు వేసుకుంటూ ఆయనను చూడగానే, ఏమిటి మామయ్య అంది. భారతి, అదేనమ్మా నిర్మల పెళ్లి విషయం. ఈరోజు గోవిందరావు గారు వాళ్ళ అబ్బాయి నిర్మలను చూడటానికి వస్తారు. నువ్వు ఎలాగైనా సరే సాయంత్రం నిర్మలని కాస్త మంచి మూడ్లో పెట్టి వారి ఎదుట వినయంగా కూర్చునేలా చేయాలి. నిర్మల వింటుందా మామయ్య? భారతి నిస్సహాయంగా చూసింది. నువ్వు చెప్తే వింటుందమ్మా, తప్పకుండా వింటుంది. ఆ నమ్మకం నాకుంది. అది ఆయన లౌక్యం. అలా అంటే భారతి ఎలాగో తిప్పలు పడి నిర్మల్ని ఒప్పిస్తుందని ఆయనకి తెలుసు. సరే, అయినా ప్రయత్నిస్తాను మామయ్య అంది. ప్రయత్నించడం కాదు తల్లి, నువ్వు పని సాధించాలి ఆయన చెప్పేసి వెళ్ళిపోయారు. భారతి పెదవి నములుతూ నిలబడింది. నిర్మల మనసు ఇంకా కోలుకోలేదు. సుధాకర్ జ్ఞాపకాల నుంచి ఆమె విడిపోలేదు. ఇది ఎంత చెప్పినా మామయ్యకు అర్థం కాదు. ఆయన నిర్మలకి సాధ్యమైనంత తొందరగా పెళ్లి చేయాలనే తాపత్రయంలో ఉన్నాడు. కొద్ది రోజులు ఆగు మామయ్య, నిర్మల్ని ఆ బాధ నుంచి తేరుకొని అంటే, నీకు తెలియదమ్మా, ఈ వేడిలోనే మనం ఎలాగైనా ఒప్పించి పెళ్లి చేసేయాలి. ఇదేదైనా బయటకు పొక్కిందంటే నా కుటుంబం రచ్చకెక్కుతుంది అంటాడు ఆయన. ఆయనకి ఎంతసేపు కుటుంబం, పరువు, డబ్బు ఇది తప్ప కూతురి మనసేమిటో అర్థం చేసుకుందామని అనుకోడు.
విభిన్న ధృవాలే అయిన ఈ ఇద్దరిని ఒకరిని ఒకరు అర్థం చేసుకునేలా చేయాలని భారతి చేస్తున్న ప్రయత్నం అంతా ఒక్కోసారి వృధా అయిపోతూ ఉంటుంది. విశ్వనాథం గారు వెళ్ళగానే నిర్మల వచ్చింది. ఏమిటి మీ మామయ్య అంటున్నాడు అంది వ్యంగ్యంగా. సాయంత్రం నీకు పెళ్లి చూపులట, నీతో చెప్పమన్నాడు. ఆ మాట వినగానే నిర్మల ముఖం వెలవెలా పోయింది. అంతలోనే ఆనందం తెచ్చిపెట్టుకుంటూ నిజంగా అంది. నిజంగానే. పెళ్లి కొడుకు ఏం వెలగబెడుతున్నట్ట? పెళ్లి కొడుకు ఏం వెలగబెడుతున్నట్ట? ఇంజనీరింగ్ చదువుతున్నాడట. Very good. మా నాన్న అంతస్తుకి తగిన సంబంధమేనన్నమాట. భారతి నిర్మల దగ్గరకు వచ్చింది. నిర్మల భుజాల మీద చేయి వేసి చేత్తో గడ్డం పట్టుకుని ఎత్తుతూ, నీలు, నువ్వు నా బంగారు తల్లివి, అవునా కాదా అంది. అవును. మా నిర్మల నేను చెప్పిన మాట వింటుంది కదూ. ఈ జోలపాటలు మానేసి ఏం కావాలో చెప్పు. సాయంత్రం నువ్వు చక్కగా రెడీ అయి ఒక్క 5 నిమిషాల పాటు వాళ్ళ ఎదురుగా కూర్చో. వదినా. నిర్మల కళ్ళు ఎర్రబడినాయి. ఆగు, తొందరపడకు. నాకు తెలుసు నీకు ఎవరిని పెళ్లి చేసుకోవాలని లేదు. నువ్వు సూటిగా ఆ మాట చెప్పడం దేనికి? వచ్చిన సంబంధం నచ్చలేదని చెప్పు. నాన్న ఇంకోటి తెస్తాడు, తీసుకురాని. ఇలా కొద్ది కాలం జరుగుతుంది కదా. ఈ లోపల నీ మనసేమిటో నీకు తెలుస్తుంది. నా మనసు నాకు బాగా తెలుసు వదిన. కాదు నీలు, నువ్వు ఇప్పుడు నిజమైన బాధలో ఉన్నావో లేక నాన్న మీద కోపంతో నీకు ఇలా అనిపిస్తోందో నీకే తెలియదు. చూడు, సుధాకర్ నీకు ఎలా నచ్చాడో నాన్న కంటే వేరుగా ఉన్నాడు అంతేనా? నాన్న మీద అయిష్టంతో ఉన్న నీకు సుధాకర్ కాదు ఇంకో అతనైనా నచ్చచ్చు ఏమో. ఎవరు చెప్పవచ్చారు? సుధాకర్ కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించే వ్యక్తి నీకు దొరుకుతాడేమో. నువ్వు ప్రయత్నం చేయాలి కదా. నిర్మల కళ్ళల్లోంచి నీళ్లు జలజలా రాలాయి. లేదు వదిన, నాకంత అదృష్టం లేదు అంది. అలా అనకు నీలు, మన భవిష్యత్తులో మనకి ఏది ప్రాప్తముందో మనం ఎవ్వరికీ తెలియదు. నీకు ఆ విషయం చెప్పనా? నా స్నేహితురాలు జానకి అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి పెళ్ళయింది, ఒక కొడుకు కూడా. భర్త ఆ అమ్మాయి ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఆ భర్త ప్లేన్ యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. ఆ అమ్మాయి పిచ్చెక్కినట్టు అయిపోయింది. అతను వేరే ఊరు వెళ్తే రోజు అతను మాట్లాడాల్సిందే. మధ్యాహ్నం వేళ ఫోన్ చేసి భోజనం చేసావా లేదా అని అడగాల్సిందే. అంత అన్యోన్యంగా ఉండేవాళ్ళు. జానకి భర్త మినహా ఇంకో ప్రపంచం లేదు. అలా బ్రతికిన జానకి భర్త పోయాడంటే పిచ్చిది అయిపోతుందని అంతా అనుకున్నాం. కానీ జానకి ఏమైందో తెలుసా? ఏమైంది? ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయిందా? నిర్మల ఆతృతగా అడిగింది. ఊహు, సంవత్సరం తిరిగేసరికి వాళ్ళ ఆఫీసర్ని పెళ్ళాడింది. చక్కగా కాపురం చేస్తోంది. మొదటి భర్త లేని ఒంటరితనంగా గడిపిన ఆ భయంకరమైన రోజుల్లో అతను తోడుగా నిలిచాడు. ధైర్యం చెప్పాడు. త్వరగా తర్వాత క్రమంగా ఆ పరిచయం అతనికి ప్రేమగా మారింది. జానకి తన కొడుకుని వదలనని చెప్పేసింది. అతను పర్వాలేదన్నాడు. ఆ కొడుకుని స్వంత తండ్రిలా చూసుకునేవాడు. అతనికి ఒక కూతురు పుట్టింది. ఇప్పుడు చూస్తే జానకి కొడుక్కి అతను సొంత తండ్రి కాదని ఎవ్వరికీ తెలియదు. ఎంత మంచివాడు అంది. ఈ లోకంలో మంచివాళ్ళు ఉన్నారు నీలు. కానీ వారికి ధీటుగా గల మంచితనం మనలో కూడా ఉండాలి. మనలో చాలామంది మనకి మన స్వార్థపరులుగా ప్రవర్తించి ఎదుటి వారిలో మంచితనం కావాలి అంటాం. అక్కడే వస్తుంది చిక్కు. ఏమిటో వదిన, నాకేం తెలియటం లేదు. నువ్వు కాస్త సహనంగా జీవితాన్ని పరిశీలించు. నువ్వు సుధాకర్ లాంటి మరో వ్యక్తి దొరుకుతాడా అని ప్రయత్నం చేయి. దొరకడు వదిన, అది ఒట్టి భ్రమ. అవును, అచ్చు అలాంటి వాడే దొరక్కపోవచ్చు. అతనికంటే ఇంకా మంచివాడు నీ జీవితంలో రావచ్చు. అంత అదృష్టం నాకుందా వదిన? చెప్పానుగా, భవిష్యత్తులో మనకి ఏ ప్రాప్తం ఉంది మనకి తెలియదు. నా మాట విని సాయంత్రం నువ్వు ఒక 10 నిమిషాలు మాతో కలిసి కూర్చో. అలాగే, ఆలోచనగా అంది. నేను కాలేజీకి వెళ్ళనా? వెళ్ళిరా. భారతి నీలు చెంప మీద ముద్దు పెట్టుకుంది. భారతి కాలేజీకి వచ్చేస్తుంటే నీలు గురించిన ఆలోచనలే రాసాగాయి. నీలు శారీరకంగా ఎదిగినా మనసు పసిపిల్ల ధోరణిగా ఆలోచిస్తుంది. నాన్న అవునన్నది కాదనడమే నీలు ధ్యేయం. తను నీలుకి ఆమె మనసు ఆమె అర్థం చేసుకునేటట్టు సాయం చేయాలి. తన ఆలోచన నెరవేరుతుందా? భారతి ఏ పని చేయాలని అనుకున్నా ఫలితం కోసం చూడదు. తను నమ్మినది మనసారా చేస్తుంది. నీలు జీవితం పక్కదారి పట్టింది. నీలు చిన్నపిల్ల, ఎంతో భవిష్యత్తుంది. నీలు జీవితం సుధాకర్ సంఘటనతో వ్యర్థమైపోకూడదని భారతి ఆకాంక్ష. ఇది ఫ్రెండ్స్, యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి. Thank you for watching.